ఆసిఫాబాద్ మండలంలోని సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. బాబాపూర్ గ్రామంలో ఎడ్ల బండ్ల పరుగు పందెం పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి పాల్గొని పోటీలను ప్రారంభించారు. పోటీలను తిలకించేందుకు జిల్లా నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఎడ్ల బండ్ల పోటీల్లో మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల నుంచి మొత్తం పదిహేడు ఎడ్ల బండ్లు పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఉత్కంఠభరితంగా సాగిన పోటీల్లో మొదటి బహుమతి సత్రవేణి శ్రీనివాస్కు పదివేల పదహారు రూపాయలు నగదు బహుమతి అందజేశారు. ఇక రెండో బహుమతి మంచిర్యాల జిల్లా తాండూరు మండలం అచ్చులాపూర్ గ్రామానికి చెందిన పోగుల మహేష్కు ఐదు వేల పదహారు నగదు బహుమతిని ఎమ్మెల్యే కోవా లక్ష్మీ చేతుల ప్రదానం చేశారు.
అయిపోయింది.
లాస్ట్
అయిపోయింది.
అయిపోయింది.
లాస్ట్.